బుచ్చి నగర పంచాయతీలో 20 వార్డులకు సంబంధించి 3 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టామని, రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చేయనున్నట్లు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. శనివారం నగర పంచాయతీ పరిధిలోని 2వ వార్డులో ఆమె పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గత ప్రభుత్వంలో తట్టడు మట్టి కూడా వేసుకోలేక, అభివృద్ధి లేక ప్రజలు ఇబ్బంది పడ్డారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు అభివృద్ధి, సంక్షేమం సమపాళ్లలో అందిస్తూ అన్ని పథకాలను ప్రజలకు అందజేస్తున్నారన్నారు. త్వరలో మలిదేవి డ్రైన్ రివిట్మెంట్ పనులు చేపట్టనున్నట్లు ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, టీడీపీ పట్టణ అధ్యక్షులు Gutta Srinivasulu, vice chairperson Ertapalli Sivakumar Reddy, councillor Cheerla Prasad Yadav, Bandla Kondaiah, Kalyan Purushottam, MV Seshaiah, CI Srinivasulu Reddy, SI Santosh Reddy, TDP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాళెంలోని 2వ వార్డులో పర్యటించడం జరిగింది. ఇలాగా ప్రతి వార్డు కూడా 20 వార్డులుంటే 20 వార్డులు పర్యటించాలని చెప్పి అనుకున్నాము. ఆల్రెడీ ఒక 5-6 వార్డులు అయిపోయినాయి. ఈరోజు 2వ వార్డు పర్యటించడం జరిగింది. ఇక్కడ స్థానిక కౌన్సిలర్ కళ్యాణ్, అదేవిధంగా చైర్పర్సన్, అధికారులు, నాయకులు అందరూ కలిసి పర్యటించాము. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఏమేం సమస్యలు ఉన్నాయో కనుక్కొని త్వర త్వరగా పరిష్కరించాలి అని చెప్పి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో చేస్తున్నారని చెప్పి మనం అందరికీ చెప్తున్నాము. సో ఈ వార్డులో ఈరోజు అభివృద్ధి అనేది కనిపించింది. చాలా రోడ్లు వేశాము, చాలా కాలువలు కూడా తీసాము. పోయినసారి కౌన్సిల్లో ఒక 10 లక్షలు పనులు ఇక్కడ స్టార్ట్ చేశాము. రాబోయే రోజుల్లో ఇక్కడ అరుంధతివాడలో కొన్ని కాలువలు ఇవన్నీ ఇంకా పెండింగ్ ఉన్నాయి, రోడ్లు కూడా పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి ఇక్కడున్న స్థానికులకి, స్థానిక నాయకులకి అందరికీ కూడా తెలియజేయడం అయింది. ఎందుకంటే ఇప్పటి వరకు గడిచిన సంవత్సరం రోజుల్లో మనము గత 5 సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి కానీ, ఒక తట్టమట్టి కానీ, ఒక రోడ్డు కానీ, ఒక ట్రైన్ కానీ లేక ప్రజలందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మనము అన్ని సమకూర్చుకొని ఒకటొకటి చేసుకుంటూ ఉన్నాం. బుచ్చిరెడ్డిపాళెంలో ఇంచుమించు 3 కోట్లతో పనులు ప్రారంభించాం అన్ని వార్డులలో. రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ మల్దేవి కానీ పూడిక తీయడంతో పాటు మల్దేవి కాలువ రివిట్మెంట్ వాల్స్ దాకా కూడా దాన్ని కూడా డ్రైన్ కంప్లీట్ చేస్తామని చెప్పి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకి అండగా ఉంటామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీకు అందరికీ తెలుసు మనం ఎన్ని మంచి పనులు చేసుకున్నామో ఇప్పటి వరకు. మొన్ననే ఆల్రెడీ ప్రతి ఒక్కరిని ఇక్కడ అడిగితే పెన్షన్ వస్తుంది అని చెప్పి చెప్పారు, 4000. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా రేపు 1వ తేదీ నుంచి కొత్తగా స్పౌస్ పెన్షన్ అనేది మనము మొదలు పెడుతున్నాం. ఆల్రెడీ తల్లికి వందనం మొన్న జూన్ 12నే ఇచ్చాం. అలాగే మనకి అత్యంత ఎక్కువ మంది ఉన్న సముద్ర తీరానున్న మత్స్యకారులకి మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే మనము అభివృద్ధి పనులకు వస్తే రోడ్లు, కాలువలు అన్నీ చేసుకుంటున్నాం. మన బుచ్చి మున్సిపాలిటీ రాబోయే రోజుల్లో అభివృద్ధి చెందుతుందని, ఎటువంటి లోటుపాట్లు లేవని ఉండవని మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. తప్పకుండా మనం ఇక్కడ ఎవరు కూడా రాజకీయ నాయకులు అందరూ కలిసి మండలాధ్యక్షులు వేయడం జరిగింది. కేఎస్ఎస్ సభ్యులు ఉన్నారు. అదేవిధంగా ప్రతి వార్డుకి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శుల్ని నియమించడం జరిగింది. అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు అందరినీ కూడా నియమించడం జరిగింది. అతి తొందరలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మనము గత సంవత్సరంలో కాలంలో ఏం చేశామో అవన్నీ కూడా ప్రజలకి వివరించాలని మన ముఖ్యమంత్రి గారు కోరారు. దానికి కూడా ఒక డేట్ కూడా ఫిక్స్ చేశారు. కాబట్టి మనం అందరము కలిసి ఈ సంవత్సరం రోజుల్లో మనం ఏం చేశామో ప్రజలకి తెలియజేయగలిగితే రాబోయే రోజుల్లో మనం ఏం చేస్తామో, ఇప్పుడు జూలై 15 నుంచే, ఆగస్ట్ 15 నుంచి ఉచిత బస్సు, ప్రతి ఒక్క పథకం కూడా మనం ఏమైతే సూపర్ 6 పథకాలు చెప్పామో అన్నీ కూడా త్వర త్వరగానే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాటిల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి మనము ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మేబీ ఒక 2-3 రోజుల్లో నాయకులందరూ కూడా ఇంటింటికి తిరిగి ఇవన్నీ కూడా చెప్పాల్సి ఉంటుంది.